వేంసూరు మండల ప్రజా పరిషత్ అధికారులు సమాచార హక్కు చట్టానికి తూట్లు పొడుస్తున్నారంటూ ఉపాధి హామీ కూలీలు మర్లపాడు గ్రామానికి చెందిన వారు ఆవేదన వ్యక్తం చేశారు. అట్టి వివరాలను ఇప్పుడు మనం యూనిటీ ఫైట్ మీడియాలో వీక్షిద్దాము. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు సాధు రాజేష్, ఖమ్మం జిల్లా వేంసూరు మండలం మర్లపాడు గ్రామం. నా పక్కన ఉన్నటువంటి వ్యక్తి మా తాతయ్య సాధు కృష్ణయ్య గారు. మేము జాతీయ ఉపాధి హామీ కూలి పని ఉపాధి హామీ పథకం కిందగా ఏడాది పాటు పనిచేసిన మా సొమ్ము మాకు రాలేదు.
ఏం పని చేశారు మీరు ఏడాది పాటు?
ఏడాది పాటు మేము రెవెన్యూ ప్లాంటేషన్లో మొక్కలు పెంపుదలకై పనిచేసాం సార్.
ఏం జరిగింది చెప్పండి మరి.
మాకు సొమ్ము రాలేదని మేము అధికారులని సంప్రదించగా వాళ్ళు మసాలు ఇక్కడ నుంచి పైకి పంపించాము, అవి వచ్చినప్పుడే మీకు వస్తాయి అన్నట్టుగానే నిర్లక్ష్యం సమాధానం మాకు చెప్పారు. ఈ విషయమై మేము సమాచార హక్కు చట్టాన్ని ఆశ్రయించగా ఎంపీడీఓ కార్యాలయానికి మా సమాచార హక్కు చట్టానికి ఆశ్రయించాము. వారు మమ్మల్ని ఆర్టీఏ వేసిన తర్వాత 30 రోజులు ఏ విధమైనది ఆర్టీఏ వేసిన 30 రోజులు పని దినాలలోపు మాకు ఎటువంటి సమాధానం ఇవ్వాలి. అలాంటిది 3 నెలలు గడిచినా మాకు ఎటువంటి సమాధానము లభించలేదు. ఈ విషయమై నేను 6వ తారీఖు అనగా ఈరోజు సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్ కాడికి వచ్చిన తర్వాత నాకు ఆర్టీఏ అనేది నా చేతికి ఇచ్చారు. ఈ విషయమై ఆర్టీఏ విషయంలో గత నెల పదవీ విరమణ పొందిన ఎంపీడీఓ గారు గౌరవనీయులు జి రమేష్ గారు గత నెల పదవీ విరమణ చేసి ఇది నాకు 3/7/2024
అంటే మీరు పదవి విరమణ పొందాక ఇచ్చారంటారు మీకు అడిగిన సమాచారం?
పదవీ విరమణ పొందిన తర్వాత నాకు ఇది ఇచ్చారు.
ఓకే
మండల పరిషత్ అభివృద్ధి పథకం ఇన్ఛార్జ్ గారు సంతకం పెట్టారు. సంతకం పెట్టి కనీసం దీని కింద డేట్ కూడా వేయలేకపోయారు ఇన్ఛార్జ్ గారు అయినటువంటి.
ఓకే. మీరు అడిగిన సమాచారం మొత్తం మీకు అందించారా మరి?
మేము అడిగిన సమాచారం అందించకుండా అడగని సమాచారం మాకు అందించారు.
ఓకే. అడిగింది కూడా ఇచ్చారా?
అడిగిన సమాచారం కొంత ఇచ్చారు, అడగని సమాచారం మొత్తం ఇచ్చారు.
మరి అడిగిన సమాచారం పూర్తిగా మీకు రాలేదు.
అడిగిన సమాచారం పూర్తిగా మాకు రాలేదు.
అటెస్టేషన్ చేశారా కాపీలలో?
అటెండెన్స్ చేయలేదు, కాపీలలో కనీసం డేటు వేయలేదు, ఏం వేయకుండా ఒక నిర్లక్ష్యపు సమాధానం చెప్పినట్లుగా మాకు కాగితాల రూపంలో మాకు అందించబెట్టి పెట్టారు.
మరి దీనిపైన మీరు అధికారులను అడిగారా? ఏం చేయబోతున్నారు?
ఆర్టీఏ సమాచార హక్కు చట్టాన్ని SC/ST commission సమాచార హక్కు చట్టం కింద ఫిర్యాదు చేయబోతున్నాం. అలాగే ప్రజావాణి సీఎం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కూడా మేము ఈ విషయమై పోరాడతామని చెబుతూ, 6 నెలలు ఏప్రిల్, మే, జూన్, అక్టోబర్, సెప్టెంబర్, అక్టోబర్ సంబంధించిన 5 నెలల మస్టర్లు మాకు మండలం కాడికి ఇవ్వకుండా మమ్మల్ని నానా ఇబ్బంది పెట్టిన అధికారులపై మీరు వెంటనే చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేయాల్సిందిగా కోరుచున్నాను.
అంటే మరి మీకు ముందు చెప్పలేదా ఉపాధి హామీ పథకంలో ఏడాది 100 రోజులు పనిచేయాలి కదా, మరి సంవత్సరం కాలం ఎట్ట పనిచేశారు మీరు?
ఓకేనా? ఉపాధి హామీ కాలంలో మాకు సంవత్సరం పాటు చేసుకొని పని చేసిన తర్వాత మాకు ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా పని చేసిన తర్వాత ఇన్ని రోజులే పని చేయాలి, ఇన్ని రోజులకే డబ్బులు వస్తాయి అని చేపించి మా తాతయ్య చేత అన్యాయంగా పని చేపించారు. ఇప్పుడు వరకు ఎటువంటి రూపాయి కూడా మా తాతయ్యకి రాలేదు. ఒక ఏడాది కాలం పనిచేసిన తర్వాత సమాచార హక్కు చట్టం మాకు నా చేతికి వచ్చిన తర్వాత నిర్ధారించడం అనేది ఏమనగా, సాధు కృష్ణయ్య గారు 26 రోజులు, సరసమ్మ 11 రోజులు, అలాగే వారి మనవైనటువంటి నేను సాధు రాజేష్ నా పేరు మీద 42 రోజులు, మొత్తం 78 రోజులకు మాత్రమే పనిచేసిన మాస్టర్లు వచ్చినాయి. మిగిలిన మాస్టర్లు ఎటుపోయినాయి, ఏమైపోయాయి?
అంటే మరి మీ ఇద్దరికి వేరువేరుగా ఉన్నాయా ఉపాధి హామీ కార్డులు, కలిపి ఉన్నాయా?
ఇద్దరికి వేరు వేరు 2 ఉపాధి హామీ కార్డులు ఉన్నాయి.
అయినప్పటికీ మీరు చేసిన పనికి తగినటువంటి రాలేదు.
ఏడాది కాలం పాటు పని చేయించుకొని మాకు కేవలం 78 రోజులకు మాత్రమే వేతనాలు చెల్లించారు.
అంటే వేతనాలు చెల్లించారా? మీరు అడిగిన సమాచార చట్టం దరఖాస్తులో ఆ సమాచారం అందించారంటారా? మీరు ఏమంటారు?
కాలం పాటు పనిచేసిన మేము, మా తాతయ్య నుండి కృష్ణయ్య గారు, నేను ఏడాది కాలం పనిచేస్తే మాకు సమాచార హక్కు చట్టం కింద 78 రోజులు మాత్రమే పనిచేశామని తప్పుడు సమాచారం మాకు అందించారు. ఈ